హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రపంచ బ్యాడ్మింటన్లో ఇండియాను టాప్ లెవెల్కు తీసుకెళ్లిన అద్భుతమైన డబుల్స్ జోడీ సాత్విక్ సాయిరాజ్ ర్యాంకిరెడ్డి మరియు చిరాగ్ షెట్టి వీరి ప్రేరణాత్మక ప్రయాణం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా విద్యాపరమైన స్పోర్ట్స్ అవగాహన కోసం మాత్రమే. Early life Satwik and Chirag. Satwik Sairaj Rankireddy జననం రెండు వేలు ఆగస్టు పదమూడు, అమరావతి, ఆంధ్రప్రదేశ్. చిన్నప్పటినుంచే బ్యాడ్మింటన్కి దగ్గరైన కుటుంబం. అతని తండ్రి, అన్న ఇద్దరూ కోచులు కావటంతో సాత్విక్ చాలా చిన్న వయసులోనే బ్యాడ్మింటన్కి పూర్తిగా అంకితమయ్యాడు. చిరాగ్ షెట్టి జననం పంతొమ్మిది వందల తొంభై ఏడు జులై నాలుగు, ముంబై, మహారాష్ట్ర. తన హైట్, ఎజిలిటీ మరియు న్యాచురల్ రిఫ్లెక్సెస్ వల్ల డబుల్స్ గేమ్కి పర్ఫెక్ట్గా డెవలప్ అయ్యాడు. ముంబైలోని ఉదయ్ పవార్ అకాడమీలో ప్రొఫెషనల్ ట్రైనింగ్ ప్రారంభమైంది. Formation of the pair. రెండు వేల పదిహేను పదహారు కాలంలో ఇద్దరినీ నేషనల్ క్యాంప్స్లో కలిసి ఆడించారు. వారి కెమిస్ట్రీ, కమ్యూనికేషన్, అటాకింగ్ స్టైల్ చూసి కోచెస్ వెంటనే గుర్తించారు, ఈ ఇద్దరూ కలిసి ప్రపంచస్థాయి జంట అవుతారు అని. అలా సాత్విక్ చిరాగ్ జత మొదలైంది. Rise to international success. రెండు వేల పద్దెనిమిది కామన్వెల్త్ గేమ్స్. ఈ జంట ఇండియాకి మెన్స్ డబుల్స్ సిల్వర్ మెడల్ తెచ్చింది. ఇది వీరి కెరియర్లో పెద్ద మైలురాయి. రెండు వేల పంతొమ్మిది Thailand Open Super five hundred title తాము గెలిచిన ఇతిహాస విజయాల్లో ఒకటి. ఈ టైటిల్తో సాత్విక్ చిరాగ్ జంట సూపర్ సిరీస్ ఛాంపియన్స్గా నిలిచిన మొదటి భారత జోడీ అయింది. రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ గేమ్స్ గోల్డ్ మెడల్. పూర్తిగా డామినేటింగ్ పర్ఫార్మెన్స్తో సిడబ్ల్యూజీ టూ థౌజండ్ ట్వంటీ టూలో మెన్స్ డబుల్స్ గోల్డ్ మెడల్ గెలిచారు. ఇది వారి కన్సిస్టెన్సీ, మెచ్యూరిటీని స్పష్టంగా చూపించింది. రెండు వేల ఇరవై మూడు ఏషియన్ ఛాంపియన్షిప్స్ గోల్డ్ మెడల్. ఈ జంట ఇండియా కోసం చరిత్ర సృష్టించింది. డెబ్బై మూడు సంవత్సరాల్లో మొదటిసారి ఏషియన్ ఛాంపియన్షిప్స్లో మెన్స్ డబుల్స్ గోల్డ్. ఇది భారత బ్యాడ్మింటన్ చరిత్రలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. వరల్డ్ నెంబర్ వన్ ర్యాంకింగ్. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో సాత్విక్ చిరాగ్ ప్రపంచ బ్యాడ్మింటన్ ర్యాంకింగ్స్లో వరల్డ్ నెంబర్ వన్ స్థానాన్ని అందుకున్నారు. ఇది భారత బ్యాడ్మింటన్లో ఒక మహత్తర క్షణం. డబుల్స్ విభాగంలో ఇండియా వరల్డ్ నెంబర్ వన్ అయ్యిందంటే సాత్విక్ చిరాగ్ వల్లే. Playing style and strengths. Satwik power smashes, Chirag court coverage, net play, intelligent placement. ఇద్దరి మధ్య అద్భుతమైన coordination and fearless attitude, high pressure పాయింట్లలో కూల్ మైండ్సెట్, ఇవన్నీ కలిపి వారిని ప్రపంచంలో మోస్ట్ డేంజరస్ డబుల్స్ పేర్గా మార్చాయి.
Impact on Indian badminton. Satwik Chirag విజయాల వల్ల భారత డబుల్స్ గేమ్కి ప్రపంచ గౌరవం పెరిగింది, యువ ఆటగాళ్లకు కొత్త మార్గం తెరుచుకుంది, దేశంలో డబుల్స్ మీద ఆసక్తి భారీగా పెరిగింది. కంక్లూజన్. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పట్టణం నుండి సాత్విక్ మరియు ముంబై నుండి చిరాగ్ ఇద్దరూ ప్రపంచ నెంబర్ వన్గా ఎదగడం, మెడల్స్ గెలవడం, ఇది కష్టానికి, టీంవర్క్కి, డెడికేషన్కి ఉన్న అసలైన మీనింగ్. సాత్విక్ చిరాగ్ కథ మనకు చెప్తుంది, ఒంటరిగా మీరు మంచి ఆటగాడు కావచ్చు, కానీ కలిసి పనిచేస్తే మీరు చరిత్ర సృష్టించగలరు. Thanks for watching. Video నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ బయోగ్రఫీల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.